నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో కొలువైన శ్రీ గోదా సమేత శ్రీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం వేద పండితులు వేదాంతం శేషాచార్యులు వేదాంతం రాజసింహచార్యులు మాట్లాడుతూ మా తండ్రి కీర్తిశేషులు వేదాంతం శ్రీనివాసాచార్యులు మా అన్నగారు వేదాంతం వెంకటాచార్యులు గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారని తదనానంతరం మా ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు చెన్నకేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని వారు అన్నారు గ్రామంలోని దాతలు గ్రామస్తులు ఆలయ అభివృద్ధి కోసం సహకరిస్తున్నారని తెలిపారు ఆర్టీఐ నైన్ న్యూస్ వలిగొండ మండల రిపోర్టర్ పోలేపాక భిక్షపతి பிரபந்த பிரியா பிரபந்த பாடமோதாராண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு கோடி நூறாயிரம் ला अंडरनाल मणि वन्ना मनशे बड़े श्री दुर्गापो अडियो निश्वरक अपा तारि बिच महाविद्यम ताम्रनिक्ते दीपो अनेशा देयो मता जय सुभो आदिलुजी श्री विदुसारते देवी विद्याचयन प्राज्ञा निशका राजश्री होला मोहनवदीनाया सुशिल असुरये रम्याये भजं च सौयाश्च मंडगणाशंसं गवेयै रम्याये भो प्रगायस्तु मम भलनिया महावांगम परमार्थो विलोदायाया च महाकिजकाया आगत कतरासि विद्यां अलक्या भासिया आप सब सुनताव न नमः शिवाय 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 �

ముందుది భువనగిరి పల్లికొండ మండలం అరుడు గ్రామంలో గ్రామం శివారులో ఉన్నటువంటి శ్రీ పోలీలా లక్ష్మీ లక్ష్మీచందకేయ స్వామి ఉండాపైన గత మూడు రోజులుగా జరిగేటువంటి ఈ యొక్క నూతన ద్వయస్మ ప్రతిష్టాపన కార్యక్రమము అంతేకాకుండా ఈ రోజు నుంచి శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అందులో భాగంగా గత మా నాన్నగారి పేరు వేయాంగం శ్రీనివాసాచారు ముగ్గురు కుమారులు వేయాంగం వెంకటాచారులు శేషాచారులు రాసింహాచారులు పరంపరంగా వచ్చేటువంటి మా తాతగారి కాలం నుంచి భుతాత కాలం నుంచి ఈ యొక్క దేవస్థానంలో అర్చకులుగా అంతేకాకుండా అనువంశిక ధర్మకర్తగా మేము వ్యవహరిస్తున్నటువంటి కార్యక్రమాలకు భక్తుల యొక్క సహాయ సహకారంతో గ్రామస్తుల యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చేయాలని మేము భావిస్తున్నాము అందులో మన గ్రామానికి చెందినటువంటి గంజి రామిరెడ్డి గారు వారి యొక్క కుమారునటువంటి గంజి వెంకటబాబురెడ్డి అరుణ గారు దంపతుల యొక్క సహాయకారు సహాయ సహకారం చేత వారి యొక్క కుటుంబము అందరి వలన ఈ యొక్క నూతన ద్వై సమపు కార్యక్రమము నిన్న అనగా మే పదకొండవ తారీఖు ఆదివారం రోజున అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది మరియు తర్వాత అన్యాయ కార్యక్రమం జరిగింది ఈ రోజు నుంచి స్వామివారి యొక్క ప్రయాణిక బ్రహ్మోత్సవం జరుగుతున్నవి అందులో భాగంగా ఈరోజు ఉదయం విశ్వక్షేర పూజ వాసుదేవ పుణ్యావాత్సము అంకరారోపణము వివిధ దేవతా ప్రతిష్టా కార్యక్రమంకు కలశస్థావన ఇవన్నీ చెరుస్తానర్చ కార్యక్రమం జరిగింది ఈరోజు స్వామివారికి రాత్రికి ఎనిమిది గంటలకు శ్రీ భూనీలా సమేత స్వామి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగును కావున భక్తులందరూ కూడా రావాలని మేము కోరుచున్నాము భక్తులందరూ కూడా ఈ విషయం తెలపడం జరిగింది భక్తులకు ఇక్కడ ఏ కోరిక అనుకుంటే ఆ కోరికకు అనుగుణంగా కోరుకున్న వారికి కొంగు బంగారం అయినట్టుగా స్వామివారి వారికు ప్రతి కార్యక్రమానికి ఏది అనుకుంటే ఆ కార్యక్రమానికి చేపట్టే ముందు స్వామివారిని మనసు తలుసుకొని స్వామి ఈ కార్యక్రమం చేపడుతున్నాము కనుక మీ యొక్క ఆశీస్సులు కావాలని కోరుకుంటే తప్పకుండా భక్తులకు ఆ కోరిక నెరవేరుతామని ప్రగాఢ నమ్మకం విశ్వాసం ఉంది ఇప్పుడే కాదు పూర్వం నుంచి కూడా లక్ష్మీచంద్రకేశ్వర స్వామి అంటే ప్రతి అరూరు గ్రామం కాకుండా ఈ యొక్క గ్రామానికి శివారుగా ఉన్నటువంటి సుమారుగా ఒక ఐదారు గ్రామాల ప్రజలందరికీ కూడా పొడిగొండ గ్రామం అంతేకాకుండా భువనగిరి చౌటు మన భాగ్యనగరం హైదరాబాదు వాస్తవాలు కూడా లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి యొక్క మహిమలు భక్తులకు తెలుస్తున్నవి ఇక్కడికి వచ్చి స్వామి దర్శించుకుంటే అనుకున్న కార్యక్రమం జరుగుతుంది ఏదనుకుంటే అది వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది ఉద్యోగం లభించే వారికి ఉద్యోగ ప్రయత్నము ఏదైనా వ్యాపారం అనుకుంటే కూడా వారిని తెలుసుకుంటే అది సంపూర్ణం సఫలమైతున్న ప్రకటన నమ్మకం విశ్వాసం జరుగుతున్నది అందులో భాగంగా ఈరోజు రాత్రి ఎనిమిది గంటల లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి యొక్క తిరుగు కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొంటారు స్వామివారికి భక్తుల చేత కలంబరాలు పంట వస్త్రాలు పడి బియ్యం పుస్తకం తీసుకొని కూడా ఈ కొండపైకి వస్తారు అంతేకాకుండా సాయంత్రం నాలుగు గంటలకు గిరి ప్రదక్షిణ అనగా ఎడ్ల బండి కూడా తిరుగుతున్నది అంతేకాకుండా ప్రతి ఒక్క రైతు ఎడ్ల బండి కానీ ట్రాక్టర్ కానీ స్కూటర్ కానీ ఏవైతే వాహనాన్ని చక్కగా అలంకరణ చేసుకొని స్వామి ఒప్పుకొని పలహార బియ్యం అనే అనేటువంటి పలహార బియ్యంలో బెల్లము శనగపప్పు ప్రసారంగా భావించుకొని అంటే రైతులు ఏ ధాన్యం వస్తుందో ఆ ధాన్యాన్ని మొట్టమొదట స్వామివారికి సమర్పణ చేయాలన్నటువంటి ఒక ఆజ్ఞ ప్రకారంగా అవన్నీ కూడా ఒక గంపలో పెట్టుకొని స్వామివారి కొండవారికి సకుటుంబ సమేతంగా వచ్చి స్వామివారికి పలహార వ్యయం సమర్పించడం ఆ తర్వాత వండి తిరిగే కార్యక్రమం అది కాగానే తిరుగు కళ్యాణ మోహన్ జరుగుతున్నది ఆ తర్వాత స్వామివారి యొక్క ప్రసారం అందరికీ కూడా అందజేయడం కూడా జరుగుతున్నది కనుక ఈ యొక్క దేవాలయానికి గ్రామస్తులు వివిధ రూపంలో వస్తువులపైన ధన రూపేనా కూడా ముందుకు వచ్చి మరింత అభివృద్ధి జరపాలని కోరుకుంటున్నాము దానికి మీడియా ప్రజా మీ అంత సహాయ సహకారాలు మాకు అందించాలని కోరుకుంటున్నాము జై శ్రీమన్నారాయణ జయ జై శ్రీమన్నారాయణ శ్రీమతి రామాను మహా గ్రామస్తులకు గ్రామ పెద్దలకు గ్రామ ప్రజలకు భక్తులందరికీ కూడా జనగే స్వామి జాతర బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు దేవాలయంలో జరిగేటటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిన్నటి వరకు గంజి వెంకటబాబు రెడ్డి గారిచే సహాయ సహకారాలైతే త్రయాణిక ప్రతిష్టా కార్యక్రమం శిలా ధ్వజా ప్రతిష్ట కార్యక్రమం జరిగిన అత్యంత వైభవంగా నిన్న కార్యక్రమం వచ్చింది ఈరోజు ఉదయం నుంచి బ్రహ్మోత్సవం ఆరంభమైంది ఉదయం ధ్వజారోహణం సాయంకాలం చెన్నగిరి చిన్నగిరిగుట్టు తిరిగేటటువంటి కార్యక్రమం సాయంత్రం ఎనిమిది గంటలకు అత్యంత వైభవంగా స్వామివారి యొక్క తిరుపల జరుగుతుంది రేపు ఉదయం కూడా ఉదయం సుదర్శన ఇస్తే తర్వాత ఎల్లుండి చక్ర స్నానంతో కార్యక్రమం ముగిస్తుంది ఇలాంటి కార్యక్రమంలో అరూరు భక్తులు గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి ప్రముఖ పాత్ర అలాగే గ్రామ పెద్దలందరి సహాయ సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అలాగే గ్రామంలో వచ్చినటువంటి బొడ్రాయ కార్యక్రమం కట్టమైసమ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా సేవించుకోవడానికి వచ్చినటువంటి బంధువులందరూ కూడా చెన్నకేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని శుభాకాంక్ష నా పేరు సముద్రాల నరసింహాచారి ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమానికి ఇంతకుముందు స్వామివారి యొక్క చిన్నకేశ్వర స్వామి యొక్క మహత్యమాలు కూడా తెలిసింది కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం నిర్వంశక ధర్మకర్పలు మరియు అర్చక స్వామి వేదాంత కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి సేవలు చేస్తుంది ఇక్కడ స్వామివారు పిలిచిన వారికి పెళ్లి పిలిచిన వారు కొంగు బంగారం అని చెప్పి ఈ చుట్టుపక్కల భాగ్యనగర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వ్యతిస్తుంటారు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవ కార్యక్రమం చేస్తారు యాగశాల ప్రవేశము ధ్వజారోహణ కార్యక్రమాలు కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి యాగశైల అగ్ని ప్రతిష్ట ఇష్టి హోమాలు జరుగుతున్నాయి సాయంత్రం విశేషంగా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడైనటువంటి శ్రీ శ్రీ శ్రీభూలిలా సమేత గోదా సమేత చిన్నకేశ్వర స్వామి వారి యొక్క తిరు మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత గమనీయంగా సుందర సమనోహరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది కాబట్టి ఇంటి కళ్యాణ మహోత్సవానికి పూర్వాంగంగా రెండు తిరిగేటువంటి కార్యక్రమం కూడా సుందరంగా ఉంటుంది పలహార గంపలతోటి వారి యొక్క ధాన్యాన్ని తీసుకురావడం అనేటువంటి విశేషము కాబట్టి ఇటు వైభవమైన కార్యక్రమంతో పాటు రేపు సుదర్శనస్టి అదే విధంగా మూడవ రోజు బ్రహ్మోద స్నానంతో కార్యక్రమం అవుతుంది కాబట్టి ఈ చెన్నవ కేశవ స్వామి వారిని వీరందరూ కూడా భక్తులందరూ కూడా దర్శించి స్వామి యొక్క కృపాకటాక్షల్సిందిగా కోరుతున్నాం జయ శ్రీ మన్నారాయణ జయ శ్రీమన్నారాయణ